ప్రపంచ అద్భుత కట్టడం తాజ్మహల్ షాజహాన్ షాజహన్ అయిన ముంతాజ్ తమ సంతానానికి జన్మనిస్తూ మరణించినట్లు మరణానికన్నా ముందు ఆవిడ తన కోసం ఒక అద్భుతమైన సమాధిని నిర్మించమని తన భర్తను కోరినట్లు ముంతాజ్ పార్థివదేహాన్ని ముందుగా బురాన్పూర్లోని పూర్ లోని నది తీరాన ఉన్న గార్డెన్ లో సమాధి చేసినట్లు ఆరు నెలల తర్వాత తిరిగి దాన్ని ఆగ్రాలోని యమునా నది తీరాన సమాధి చేసినట్లు దాని మీదే వారి ప్రేమకు గుర్తుగా తాజ్ ని నిర్మించినట్లు చరిత్ర చెబుతుంది అర డజన్ పెళ్లిళ్ళు ఐదు వందలకు పైగా బలవంతపు సంబంధాలు ముంతా చనిపోయిన తర్వాత కూడా ఎన్నో పెళ్లిళ్ళు చేసుకున్న షాజహాన్ ప్రేమకు చిహ్నంగా అంత గొప్ప నిర్మాణాన్ని నిర్మించాడా నిజానికి అది ప్రేమకు చిహ్నమా హిందూ దేవాలయమా బీజేపీ నాయకుడు రాజ్నాథ్ సింగ్ అది తాజ్మహల్ కాదని తేజో మహాలయ అనే శివాలయమని అసలు తాజ్మహల్ లో ఇప్పుడున్న ఇరవై రెండు గదుల వెనుక ఏముందో చూడాలని దాని వెనుక హిందూ దేవీ దేవతల విగ్రహాలు ఏమన్నా ఉన్నాయా అని ఆరా తీస్తూ అలహాబాద్ కోర్టులో ఒక పిటిషన్ దాఖలు చేశారు కానీ చాలా సింపుల్ గా అది చరిత్రకారులు చూసుకుంటారు అక్కర్లేదు హక్కులకి ఎలాంటి భంగం కలగనప్పుడు ఆ తలుపులు ఎందుకు తెరవాలి అన్నట్టు కోర్టు చాలా సింపుల్ గా పిటిషన్ ని కొట్టుపడేసింది ముస్లిం పాలనలో అనేక గుళ్ళు కూలగొట్టి వాటిపైన మసీదులు ఇస్లామిక్ నిర్మాణాలు నిర్మించినట్లు చరిత్ర మనకు చెబుతుంది ప్రసిద్ధ చరిత్రకారుడు పురుషోత్తం నాగో పంతొమ్మిది వందల అరవై ఐదులో లో అది తాజ్మహల్ కాదు తేజో మహాలయ అని ఏడు వందలకు పైగా ఆధారాలు చూపుతూ తాజ్మహల్ ద ట్రూ స్టోరీ అనే బుక్ ని రాశారు అంతేకాదు ఔరంగజేబ్ పర్షియన్ భాషలో కి రాసిన ఓ లేఖలో హిందూ దేవాలయాన్ని తాజ్ గా మార్చినట్లు స్పష్టంగా ఒక లేఖలో పేర్కొని ఉంది కానీ అప్పట్లో ఉన్న ప్రభుత్వం ఆ పుస్తకాన్ని నిషేధించింది దానితో పాటు కూడా సమాధి చేయబడ్డాయి ఇది శివాలయం అని చెప్పే వాళ్ళ వాదన ఏంటంటే మహల్ అనే పేరు హిందూ కట్టడాలకి వాడతారు ఈ ప్రపంచంలో ఉన్న ఏ ఇస్లామిక్ కంట్రీని మీరు తీసుకున్నా మహల్ అనే పేరు వాళ్ళ కట్టడాలకి వాడరు ముంతాజ్ అనే పేరు మీదుగా తాజ్ అని తీసుకున్నారు అనుకుందాం ఆమె పేరు ముంతాజ్ ఉల్ జమాని ముంతాజ్ స్పెల్లింగ్ ఏంటి ఎంయుఎం టీఏజెడ్ కదా మరి ముమ్ ఎక్కడికి పోయింది సరే దాన్ని తీసేశారు అనుకుందాం లాస్ట్ రెండు అక్షరాలనే పెట్టారు అనుకుందాం మరి తాజ్ స్పెల్లింగ్ ఏంటి టీఏజెడ్ కదా మరి టీఏజే తాజ్ అని ఎందుకు పెట్టారు ఎందుకంటే అది మహల్ కాదు తేజో మహాలయ ఆగ్రాలోని ఐదు ప్రసిద్ధ దేవాలయాల్లో ఒకటి అని మన పూర్వీకులు వివిధ గ్రంథాల్లో పొందుపరిచారు కానీ ఇప్పుడు భల్కేశ్వర్ పృథ్వీనాథ్ మనకామేశ్వర్ రాజరాజేశ్వర్ ఈ నాలుగు దేవాలయాలు ఉన్నాయి మరి ఐదవది అయిన ఆగ్రేశ్వర్ మహాదేవ్ నాన్ నాదేశ్వర్ దేవాలయం ఎటుపోయింది దేవతల వాస్తుశిల్పి విశ్వకర్మ వాస్తు శాస్త్ర గ్రంథంలో తేజోలింగం ప్రస్తావన ఉంది ఆ లింగం తాజ్మహల్ లో ఉందని అందుకే దానికి తేజో మహాలయ అనే పేరు వచ్చిందని మన వాళ్ళ వాదన షాజహాన్ ఔరంగజేబ్ పరిపాలన కాలంలో రాసిన ఏ ఒక్క బుక్ లో కూడా తాజ్మహల్ ప్రస్తావన లేనేలేదు రాజు తుమ్మినా దగ్గినా అబ్బా ఎంత బాగా తుమ్మారు ఎంత బాగా దగ్గారు అని పొగడ్తల వర్షం గుర్పించే కవులు ఇంత అద్భుతమైన కట్టడం గురించి రాయడం మర్చిపోయారంటారా అనేక బుక్స్ లో ఔరంగజేబ్ షాజహాన్కి రాసిన లేఖలున్నాయి దాంట్లో భవనం అద్భుతంగా ఉంది కానీ గోడలు పాతబడే నీరు కారుతున్నాయి మరమత్తులు అవసరం పడతాయి అని రాసి ఉంది అప్పుడే కట్టిన భవనానికి మరమత్తులు ఎక్కడైనా అవసరం పడతాయా అసలు ఒక సమాధిలో ఇరవై రెండు అపార్ట్మెంట్స్ ఏడు అంతస్తుల అండర్ గ్రౌండ్ భవనం ఐదు వందల గదులు పశువుల పాకలు మ్యూజిక్ హౌస్లు సువిశాల వరండాలు రక్షక బటుల గదులు ఇవన్నీ ఉంటాయా అసలు ముస్లిం కట్టడాల్లో అప్పటి వరకు చెప్పులు విప్పి లోపలికి వెళ్ళాలి అన్న ఆచారం లేనే లేదు మొట్టమొదటిసారిగా షాజహాన్ ఈ ని ప్రవేశపెట్టాడు అసలు సమాధిలోకి చెప్పులు విప్పి వెళ్లాల్సిన అవసరం ఏముంది వందల పదకొండులో వెంటన్ స్మిత్ అప్పటి తాజ్మహల్ ని ఫొటోస్ తీసి హిస్టరీ ఆఫ్ ఫినాంట్ ఇన్ ఇండియా అనే బుక్ లో పొందుపరిచారు ఎవడు ఎన్ని వేషాలు వేసి తాజ్మహల్ రూపురేఖలు మార్చాలనుకున్నా ఆయన తీసిన ఫోటోస్ దాన్ని ప్రపంచం ముందు బట్టబయలు చేశాయి ఒకసారి ఇది గమనించండి ఇక్కడ ఉన్న బేస్మెంట్ చెక్కతో మూయబడి ఉంది పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో అమెరికన్ ప్రొఫెసర్ మార్వెన్ మిల్ ఆ తలుపు నుండి ఒక చిన్న శాంపిల్ ని తీసుకుని డేట్ చేయగా అది షాజహాన్ కాలానికన్నా మూడు వందల సంవత్సరాల పురాతనమైందని తేలింది ఆ నిజం ప్రపంచానికి తెలియగానే అప్పుడు ప్రభుత్వం రాత్రికి రాత్రే ఆ తలుపును తీసేసి శాశ్వతంగా ఇటుకలతో గోడను కట్టేసింది తాజ్మహల్ ఎంట్రెన్స్ ఉత్తర దిశగా ఉంది అది ఇస్లామిక్ కట్టడం అయ్యుంటే పడమటి దిశగా ద్వారం ఉండాలి కదా ఈ డోమ్ ఒకసారి పరిశీలించండి ఒక నెలవంక మీద కలుషం మామిడాకు కొబ్బరికాయ ఈ సాంప్రదాయాలు ఏ మతాన్ని సూచిస్తున్నాయి మరి ఇస్లామిక్ కట్టడంపై ఎందుకున్నాయి మార్బుల్స్ ని గమనిస్తే త్రిశూలం కలవపూల గుర్తులు మనం శివుణ్ణి పూజించే దతురా పూల గుర్తులున్నాయి అవసరం లేకుండా మెట్లు కట్టబడి ఉన్నాయి అసలు అక్కడ ద్వారమే లేకుండా మెట్లెందుకు నిర్మించినట్లు అంటే దాని వెనకాల ఏదో రహస్యం దాగి ఉన్నట్లే కదా స్థానిక వ్యక్తి కుతూహలంతో గోడకు రంధ్రం చేసి టార్చ్ సాయంతో లోపల ఏముందో అని చూడగా సువిశాల వరండా అందులో పెద్ద శివలింగం గోడలపైన హిందూ దేవీ దేవతల విగ్రహాలు చెక్కబడి ఉన్నాయని చరిత్ర చెబుతుంది అసలు దౌర్భాగ్యం ఏంటో తెలుసా అప్పట్లో షాజహాన్ ఆ ఇరవై రెండు తలుపులను తెరవద్దు అని వేసిన ఆర్డర్ ని ఇప్పటికీ మన ప్రభుత్వాలు ఫాలో అవ్వడం ఇండైరెక్ట్ గా మనం ఇప్పుడు కూడా మొగలుల పాలనలో ఉన్నట్టు జై హింద్